శివుడు కన్నా విష్ణువు పెద్దవాడు కాదంటారా? పురాణము ప్రకారము సృష్టి ఎలా జరిగిందో తెలుసుకుందాము. రుద్ర సంహితలో సృష్టి ఖండము ప్రకారము అన్నింటికీ ముందు సచ్చిదానంద పరబ్రహ్మముగా ఏ రూపము లేని నిర్గుణ నిరంజనుడైన శివుడు ఉంటాడు. ఆ శివుని నుండి 5 ముఖములు కలిగిన సదాశివుడు, ఆదిశక్తి వస్తారు. అవి పరబ్రహ్మము అయిన శివుని మొదటి రూపాలు. వారు తమ వామ భాగము నుండి సృష్టించిన పురుషోత్తముడు విష్ణువు. అతన్ని తపించమని పురమాయిస్తారు. తపిస్తూ యోగ నిద్రలోకి వెళ్లిన అతని నాభి నుండి వచ్చిన కమలంలో తమ దక్షిణ భాగము నుండి బ్రహ్మని సృష్టించి అందులో ఉంచుతారు. ఆ తరువాత బ్రహ్మ విష్ణువుల వివాదము, పరబ్రహ్మము అయిన శివుడు లింగ రూపంలో వారి మధ్య ఆవిర్భవించడం, వారిద్దరూ ఆ అగ్ని లింగము యొక్క ఆద్యంతములు తెలుసుకునే ప్రయత్నము చేయడం, బ్రహ్మ అబద్ధము చెప్పడ్డం, ఆ అగ్ని లింగము నుండి మహేశ్వరుడు రావడం, కాలభైరవుని సృష్టి, బ్రహ్మ ఐదవ తల తీసి వేయడం జరుగుతుంది. ఈ మహేశ్వరుని రూపములో వారికి సృష్టి స్థితి పనులను పురమాయించి తాను రుద్రుని రూపములో లయ చేస్తానని చెప్పడం జరుగుతుంది. తరువాత బ్రహ్మ సృష్టి చేయదలచి తపించినప్పుడు ఫాల భాగంలోని భ్రూమధ్యము నుండి రుద్రుడు ఆవిర్భవించింది దర్శనం ఇస్తాడు.
మనకు కూడా జ్ఞానలింగము భ్రూమధ్యములోనే ఆజ్ఞా చక్రములోనే దర్శనము ఇస్తుంది. తపించిన వారికి ఆత్మస్వరూపమైన శివుడు భ్రూమధ్య స్థానము నుండి ప్రత్యక్షమై దర్శనం ఇస్తాడు అనేది తెలిసిందే. అదే చతుర్ముఖ బ్రహ్మకు జరిగింది. దీనిని చూపి రుద్రుని బ్రహ్మపుత్రునిగా వ్యాఖ్యానించడం అవివేకమే అవుతుంది. సచ్చిదానంద పరబ్రహ్మము అయిన శివుడు తానే బ్రహ్మ రూపములో సృష్టి, విష్ణువు రూపములో స్థితి, రుద్రుని రూపములో లయ, మహేశ్వరుని రూపములో తిరోధానము, సదాశివుని రూపములో అనుగ్రహము అనే పంచ కార్యములు చేస్తూ ఉంటాడు. ఇక వారి మధ్య తేడాలు, వారిలో ఎవరు పెద్దవారు అనేది మీరే గ్రహించండి. సృష్టిలో ఎందరో బ్రహ్మ విష్ణువులు వచ్చి పోతుంటారు అని వారి శిరస్సులు పడిపోకుండా తన కపాల మాలలో ధరిస్తానని మహేశ్వరుడు చెబుతాడు. అతని శాశ్వతత్వ కాలాతీతము నిరూపించడానికి ఆ ఒకటే చాలేమో. ఓం నమః శివాయ.